అత్తగారింటి నుంచి ప్రతి ఆడపిల్ల ఎప్పుడెప్పుడు అమ్మగారింటికి వెళ్దామా ఈ పండగకని వెయిట్ చేస్తారు. అంత బాగుంటుంది. ఊరంతా కలిసి చేసే పండగ కదా, మరి ఆ మాత్రం ఉండకపోతే ఎలా? ముఖ్యంగా మన పల్లెటూరులో ఉండే పలకరింపులు, పద్ధతులు, అలవాట్లు, మర్యాదలు చాలా చాలా బాగుంటాయి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎప్పుడొచ్చో, ఎలా ఉన్నారు అని అడుగుతారు. అబ్బా, ఆ పలకరింపులో ఎంత ప్రశాంతత, ఎంత హ్యాపీనెస్ ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళు అన్నట్టుగా కలిసిపోయి ఉంటారు కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఆ ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు అలాగే ఉంటాయి. అప్పటి వరకు పొలం పనులు చేసుకుని అలసిపోయి రెస్ట్ తీసుకుందాం అన్న టైంలో మైండ్కి ఒక చిన్న రిఫ్రెష్మెంట్గా చేసే ఈ తలుపులమ్మ తల్లి పండగ, గ్రామ దేవత చాలా చాలా మైండ్కి ప్రశాంతతనిస్తుంది, ఊరిని కాపాడుతుంది. సో సంవత్సరం అంతా కూడా గుర్తుండిపోతుంది అనమాట. ఆ 9 రోజులు చేసే సరదాలు, సందళ్ళు, ఆటపాటలతో 9 రోజుల జాతర వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి.